Audio Jungle.
అదేనండి, ఇప్పుడు వాళ్ళని బయట ఫిఫ్టీ పర్సెంట్ బయట వాళ్ళు ఉండాలండి, ఇండస్ట్రీ వాళ్ళు కాకుండా ఇండస్ట్రీ సంబంధం లేని వాళ్ళు బయట వాళ్ళు ఉండాలి. వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళు మేము ఉంటామని వాళ్ళు ఒప్పుకున్నాకే మేము అనౌన్స్ చేయగలం కదా. ఆల్రెడీ కొంతమందితో మాట్లాడటం జరిగింది, త్వరలోనే వాళ్ళు చెప్పగలం. ఎంత త్వరగా అయితే అంత త్వరగా వేస్తాం.
సార్ శివాజీ గారు, మీరు మొన్న పెట్టిన ప్రెస్ మీట్కి ఈ రోజు పెట్టిన ప్రెస్ మీట్కి చాలా తేడా ఉంది. ప్రధానంగా మొన్న తొమ్మిది వందల మంది యాడ్ చేయొద్దు అని చెప్పారు. ఏ అధికారంతో చెప్పారు? ఇప్పుడు మళ్ళీ పునః పరిశీలిస్తాం, ఆవిడ యాడ్ చేయొచ్చు అంటున్నారు. ఎందుకు చెప్పారు? ఎన్హెచ్ఆర్సీ నోటీసులు ఇవ్వటాన్ని
నేను మొన్న కూడా అదే చెప్పాను, ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకున్నాను అదే చెప్పాను. నేను లిమిట్స్ క్రాస్ చేసి ఇప్పుడు చెప్పలేను. Thank you very much.
ఇదే విషయం ఫస్ట్ చెప్తే ఇంత రాద్ధాంతం అయ్యేది కాదు కదండి.
నిన్న నిన్న మాట్లాడినట్టు నిన్న ఉన్నట్టు ఈరోజు విన్నాం సార్. నేను నిన్న ఆ ఎమోషన్, ఆ అమ్మాయి వచ్చి అక్కడ చేసిన ఎమోషన్ వేరు, అప్పుడు మేము ఫీల్ అయింది ఎమోషన్ వేరు. ఈ పది రోజుల్లోనే కొంచెం ఎమోషన్ తగ్గుతాయి, దానివల్ల ప్రభుత్వం జరిగింది. ఒక నిమిషం,
మా సభ్యుల మీద కూడా ఆరోపణలు చేస్తుంది, ఆధారాలు బయట పెడతా అని చెప్పి.
అవన్నీ మాట మాట్లాడు,
ఆల్రెడీ వాటి మీద ఏమైనా మీరు చర్యలు తీసుకుంటారా? కనీసం కమిటీ లాంటివి వేసి నిజ నిర్ధారణ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అవన్నీ మాట్లాడు.
లేకపోతే అవి పక్కన పెట్టేసేసి ఓన్లీ కాంప్రమైజ్ అయ్యారు?
కమిటీ కమిటీ వేసాకే అన్ని చెప్తారు. కమిటీ వాళ్ళు కమిటీ వేసాక కమిటీలో ఎవరు ఎవరైనా వచ్చి వాళ్ళు గ్రీవెన్సెస్ చెప్పుకోవచ్చు. Anybody from the industry or outside also, from if somebody from the industry has done something, you can come and tell us. ఎప్పుడు అని చెప్పుకోవచ్చు.
సార్, ఇప్పుడు శ్రీరెడ్డికి మా కార్డు ఇస్తున్నట్ట ఇవ్వనట్ట?
అది ఇప్పుడు సంబంధం లేదండి. ఆ అమ్మాయి మాకు మెయిన్ పార్ట్, మెయిన్ కార్డు అంటే మా కార్డు ఇవ్వటం అన్నది జనరల్ బాడీలో జరుగుతుంది. ఒక్క నిమిషం, నేను చెప్పేది మీరు మాట.
నేను ఒక నిమిషం, నేను సమాధానం చెప్తాను. Please, we are answering, be patient. This not football match. We are talking nicely, we are giving all our information. There is a committee formed by the entire industry addressing this issue. Sri Reddy or anybody else is welcome to come to the committee. మాట్లాడి వాళ్ళ యొక్క రిడ్రెసల్ చెప్పుకోవడానికి క్లియర్గా అయిపోయింది. రియల్ టైంలో దీన్ని ఈ కమిటీ ఫామ్ చేయడం జరుగుతుంది. అది జమినీ కిరణ్ గారు చెప్పింది ఇందాక, కిరణ్ గారు. రెండోది, ఆ రోజు శివాజీ గారు స్పష్టంగా చెప్తున్నారు, మేము ఎమోషనల్గా హర్ట్ అయ్యాం, ఆ మాటలు అన్నాము, కానీ పెద్దలు పిలిచి అడ్వైస్ చేసి ఆ అమ్మాయి కూడా ఇండస్ట్రీలో కలుపుకుపోండి అని చెప్పిన తర్వాత స్పష్టంగా దీన్ని మేము మా లీగల్ సెల్ కూడా అడ ఇంట్రెస్ట్ చేసి దాని మీద పరిశీలించమని చెప్పి she is free to act with anybody అని స్పష్టంగా ఆయన చెప్పేశారు. మళ్ళీ దీంట్లో రెండు వస్తున్నా, అది లాస్ట్ పాయింట్. దీని తర్వాత we'll close that point with that. ఆ రోజు మీరందరూ ప్రెస్ మీట్లో ఉన్నారనుకుంటాను, స్పష్టంగా చూపించాం. ఆ అమ్మాయి రాగానే శివాజీ ఆయన ప్రెసిడెంట్ కూర్చుని welcome చేసే అమ్మాయిని మెంబర్షిప్ అప్లికేషన్ ఫామ్ అమ్మాయికి ఇచ్చి ఫిలప్ చేయమని చెప్పి తీసుకున్నప్పుడు అర్థం ఏంటి, we are ready to admit అని. అయితే దీని రూల్ ఏంటి, once the card application form వచ్చిన తర్వాత ఒక ఇరవై పదిహేను వస్తే మూడు నెలలకు ఒకసారి జరిగే ఎగ్జిక్యూటివ్లో మేము స్పష్టంగా ఈ యొక్క అడ్మిట్ పెట్టి రాటిఫై చేస్తాం ఎగ్జిక్యూటివ్. ఇది మా సిస్టమ్. ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఎమర్జెన్సీ ఈ ఇష్యూ జరగడం వల్ల ఆ జరగడం వల్ల ఎమర్జెన్సీ ఎగ్జిక్యూటివ్ కూడా పెట్టాం. ఎగ్జిక్యూటివ్లో డిఫర్ అయినప్పుడు ఖచ్చితంగా ఇది జనరల్ బాడీలో కూడా పెట్టి ఆలోచిస్తాం.
కమిటీ ఏర్పాటు చేస్తున్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.